Chandamama videos ఛానల్కి స్వాగతం అండి. అందరికీ మరొకసారి కృష్ణాష్టమి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నానండి Chandamama videos ఛానల్ తరపున. అయితే ఈ వీడియో ఏంటంటే, ఉదయం ధృతి పాప వీడియోలో ఈ ఫొటోస్ యాడ్ చేయలేదండి నేను. అందుకని నాకు మధ్యాహ్నం కాల్ చేసి, అమ్మమ్మ అన్ని ఫొటోసు యాడ్ చేయలేదు ఎందుకు, వీడియోలో ఒక్క ఫోటో పెట్టావు అని చెప్పి అడిగిందండి. అందుకోసమే మళ్ళీ ఈ వీడియో పెడుతున్నాను అనమాట, ధృతి పాప మాట కోసం. ఫొటోస్కు పోజ్ ఇవ్వాలంటే ధృతి పాప తర్వాతేనండి ఎవరైనా. అదనమాట ఈరోజు వీడియో, ఈ వీడియో ఇదన్నమాట. తను అడిగినందుకు మళ్ళీ నేను ఈ వీడియో చేసి ఈ ఫొటోస్ మళ్ళీ యాడ్ చేసి నేను వీడియో పెట్టాను అనమాట. రేపు కార్టూన్ వీడియోతో రేపు ఉదయం మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు సెలవు.